అల్వాల్ వెంకటాపురం నూట ముప్పై డివిజన్ లో అభివృద్ధి పనులు ఊపందుకున్నాయి మల్కాజ్గిరి ఎమ్మెల్యే మరి రాజశేఖర రెడ్డి స్థానిక కార్పొరేటర్ సబిత అనిల్ కిషోర్ తో కలిసి గురువారం పలు సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు ఆర్టీసీ కాలనీలో పద్దెనిమిది లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డు ప్రారంభించామని శివానగర్ ప్రాంతంలో మరో ముప్పై రెండు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు పనులు మొదలు పెట్టామని చెప్పారు డివిజన్లో ఒకటి ఆర్టీసీ కాలనీలో రోడ్ ఇనోగ్రేషన్ చేసుకున్నాం అదేవిధంగా శివానగర్ లో కూడా చేసుకున్నాం శివానగర్లో టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఇది పెండింగ్ ఉన్నాయి అనమాట రోడ్డు బడ్జెట్ లేదని ఆపేసారు కాకపోతే కల్వర్ట్లు నాలుగుండే మూడు అయిపోయినాయి ఒకటి ప్రాసెస్లో ఉంది ఈ రోడ్ కూడా ఈరోజు ఇనోగ్రేషన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది ఇది ఆల్మోస్ట్ అది ఇది కలిపి యాభై లక్షల్లో మొత్తం ఫండ్ తీసుకొచ్చినాము ఇది జిహెచ్ఎంసీ ఫండ్ కాబట్టి కార్పొరేటర్ నేను వచ్చి ఇది ఇనాగ్రేషన్ చేయడం జరిగింది కొంచెం మిస్గైడ్ అయ్యింది పబ్లిక్కి వేరే వాళ్ళు తీసుకొచ్చి అది కాలేదు ఇది జిహెచ్ఎంసీ ఫండ్ కాబట్టి కార్పొరేటర్ గారే వచ్చి చేయాలని ఉంది మా ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది ఈ శివానగర్లో లో ఈ రోడ్ వేయడం అనేది చాలా అది కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు విజిట్ చేయడం జరిగింది ఆ బస్తీవాసం జరిగింది అది కూడా తొందరలోనే మరి పనులు షురు చేపిస్తానే ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది మరొకసారి మరి మా స్థానిక శాసనసభ్యులు రాజకీయ గారికి అలాగే కార్పొర గారికి వారి కృతజ్ఞతలు తెలియజేస్తారు ఈ మార్నింగే కాంగ్రెస్ నాయకులు వచ్చి ఇనాగ్రేషన్ చేసి మళ్ళీ మీరు కూడా వచ్చి ఇనాగ్రేషన్ చేస్తున్నారు అసలు ఏంది ఇది నే బైసేది ఏంటంటే ప్రజలు గెలిపించిన ఎమ్మెల్యే గారు ఉన్నారు ప్రజలు గెలిపించిన కార్పొరేటర్ గారు ఉన్నారు మరి నిరంతరము పదిహేను నుంచి సమస్యలు తీర్చుకుంటూ వస్తున్నాం మరి గతంలో ఇక్కడ కలవట్స్ కట్టినాము అలాగే టూల్ రూమ్ కట్టినాము పార్కు డెవలప్ చేసినాము ఐ బ్యాంక్స్ వేసినాము ఇంకా అయినా కానీ శివానగర్లో ఇంకా కొన్ని పనులు మిగిలిపోయినాయి అవి కూడా చేస్తున్నాము శాసనసభ్యులు చాలా చురుగ్గా ఉన్నారు మరి వాళ్ళు కూడా అందుబాటులో ఉండే ప్రతిదానికి మరి మేము వెళ్తే జేడ్సీ గారికి చెప్పి మరి శాంక్షన్స్ ఇస్తూ ఉన్నారు అది మీకు తెలుసు ఇక కాంగ్రెస్ పార్టీ అంటే మరి వాళ్ళు ఏ ప్రోటోకాల్తోని వాళ్ళు చేస్తారో వాళ్ళ విఘ్నతకే ఉద్దేశం నేను చెప్పేది ఒకటే అభివృద్ధిలో అందరు భాగస్వాములు అయితే సంతోషం అంతేగాని ఎలక్షన్లప్పుడు అది ప్రజలు నిర్ణయిస్తారు అంతే గాని ఇప్పుడు పనులు చేసే వాళ్ళను ఇబ్బంది పెడతా అంటే మరి ప్రజలు చూస్తారు వాళ్ళు ప్రజలే కానీ న్యాయంగా